హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మన బందర్ రోడ్డుకి అతి దగ్గరలో ఒక సిఆర్డిఏ ఎల్పి నెంబర్తో ఒక లేఅవుట్ మనం లాంచ్ చేసామండి. ఈ ఇది వచ్చేసి టోటల్ వచ్చేసి మనకి పది ఎకరాలండి. ఈ పది ఎకరాల లేఅవుట్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చూడండి, డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది. కా చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా అయిపోయింది. పోతే ఇది వచ్చేసి మీకు జస్ట్ మనకి ఆకునూరు విలేజ్ ఉంది కదా, ఆకునూరు విలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఆకునూరు విలేజ్కి ఆనుకునే ఉంటుంది. పోతే ఈ వెంచర్కి మీ ఓఆర్ఆర్ కూడా జస్ట్ ఒక ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే వెళ్తుంది. చూడండి, ఇది ఇది మన వెంచరు. ఈ వెంచర్ లోపలికి మనం వెళ్తున్నాం, చూడొచ్చు. ఆల్రెడీ మీకు రోడ్స్ కూడా పోస్తున్నారు ఆల్రెడీ. ఇది మందే. ఈ వెంచర్ వచ్చేసి మనం లేటెస్ట్గా వేస్తున్నాం. సేల్ ఇప్పుడే స్టార్ట్ చేసామండి. కొత్త ఎల్పి నెంబరు, ప్లాటింగ్ ఈటింగ్ అయిపోయింది. చుట్టూత మీకు మంచి మంచి వెంచర్లే, చుట్టూత వెంచర్లే. అయితే ఇది ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. ఈ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు చేసుకున్న వాళ్ళకి మన మంచి అప్రిషియేషన్ వస్తుంది. ఎందుకనంటే ఇది ఇప్పుడు మనం రీజనల్గా రీజనల్ ప్రైస్లోనే అమ్ముతున్నాం. చూడొచ్చు మీరు, చూడండి డెవలప్మెంట్ ఎట్లా ఉందో చూసుకోండి. ఇది డెవలప్మెంటు. రోడ్లన్నీ ఆల్రెడీ ఫార్టీ ఫీట్ రోడ్లే వేస్తారు. ఓకే, ఈ ఫార్టీ ఫీట్ రోడ్ చుట్టూతా ఇళ్ళు, ఇటువైపు వచ్చేసి అన్ని కోళ్ళ ఫారాలు ఉన్నాయి, ఇటువైపు లేఅవుట్లు ఉన్నాయి. ఇది హైవే అండి, మీకు కనిపిస్తుంది కదా, ఇటంతా హైవే. ఇదంతా చూడవచ్చు మీరు. All are forty feet roads. Plus మీకు ఇంకోటి ఏంటంటే డ్రైనేజీ కూడా మ్యాక్సిమం కట్టేసాము. లేకపోతే ఇక్కడ మీకు ఫుట్పాత్కి మట్టి తోలేసి ప్లాంటేషన్ చేయాల్సిన పని ఉంది. అదొకటి. అక్కడ కనిపిస్తుంది అది మీకు పార్క్ అనమాట. అక్కడే మీకు వాటర్ ట్యాంక్ అన్నీ వస్తాయి, పార్కు, చిల్డ్రన్ ప్లే ఏరియా అన్నీ ఉంటాయి. చూడొచ్చు, చాలా మంచి లేఅవుట్, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంది వెంచర్. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకనంటే ఇవాళ మనం కంకిపాడు ఏరియాలో కొనాలంటే గజం వచ్చేసి ముప్పై వేలు ఉన్నాయి. ఇది మనకి చాలా తక్కువ రేట్లో, చాలా తక్కువ రేట్లో. ఎందుకనంటే ఇది ఇప్పుడు ఇది ఇంకా మనం మార్కెట్లో పెట్టలేదు కనుక మంచి రేటు మంచి రేటు ఇస్తున్నాం. అంద లేకపోతే ఈ పాటికి ఎప్పుడో బుకింగ్ అయిపోయాయి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.